ఈ చిల్లర డబ్బుల గురించి ఇంత ఇబ్బంది పెడతా ఉన్నానంటే బిగ్ బాస్ షో నిర్వాహకులు యొక్క ఛానల్ ను ఖచ్చితంగా నిషేధించాలి. ఒక్కసారి పంపు నాగార్జున, నేను రిక్వెస్ట్ చేస్తానా, నీకు దమ్ము ధైర్యం ఉంటే మొగోను అయితే నన్ను ఒక రెండు రోజులు పంపు. నీ బిగ్ బాస్ షో ఏంది, నీ కథ ఏంది, అందులో జరిగే అరాచకాలు ఏంటి, నీ కథ ఏంది అనేది మొత్తం బట్ట బయలు చేస్తా. ముఖ్యంగా ఈరోజు పూనం కౌర్ నటి ఒక త్రివిక్రమ్ గురించి ఒక ట్విట్టర్ లో అంటే ఒక ఎక్స్ లో పోస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే ఈ johnnymaster ఏదైతే లైంగిక వేధింపులకు గురి చేసిండో ఒక అమ్మాయి మీద, సో ఈ సందర్భంలో గతంలో నేను కూడా మా అసోసియేషన్ అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కు నేను ఫిర్యాదు చేసిన. అప్పుడు మా అసోసియేషన్ పెద్దలు ఎవరు కూడా చర్యలు తీసుకోలేదు, మందలించలేదు త్రివిక్రమ్ ను అని చెప్పేసి ఆమె ట్వీట్ చేయడం జరిగింది. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరి యొక్క వీడియోను లైక్ చేయండి. అలాగే ఖచ్చితంగా ఈ యొక్క సబ్జెక్ట్ గురించి కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్ లో రాయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ముఖ్యంగా ఈరోజు పూనం కౌర్ నటి ఒక త్రివిక్రమ్ గురించి ఒక ట్విట్టర్ లో అంటే ఒక ఎక్స్ లో పోస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే ఈ johnnymaster ఏదైతే లైంగిక వేధింపులకు గురి చేసిండో ఒక అమ్మాయి మీద, సో ఈ సందర్భంలో గతంలో నేను కూడా మా అసోసియేషన్ అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కు నేను ఫిర్యాదు చేసిన. అప్పుడు మా అసోసియేషన్ పెద్దలు ఎవరు కూడా చర్యలు తీసుకోలేదు, మందలించలేదు త్రివిక్రమ్ ను అని చెప్పేసి ఆమె ట్వీట్ చేయడం జరిగింది. మరి ఒక ప్రముఖ డైరెక్టర్ త్రివిక్రమ్ మీద అలాంటి ట్వీటు నటి పూనం కౌర్ అంటే ఇక ధైర్యం వచ్చేసింది మహిళలకు కూడా, ఎందుకు కంపల్సరీ కంప్లైంట్ చేయాలి, ఫిర్యాదు చేయాలనే ఆలోచనకు వచ్చినట్టున్నారు. మరి దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి తెలంగాణ పోలీసు, దీన్ని పరిగణలోకి తీసుకోవాలి తెలంగాణ పోలీసు. ఎందుకంటే అక్కడ ఆంధ్రప్రదేశ్ లో నారా చంద్రబాబు నాయుడు కూడా జత్వానికి సంబంధించి కూడా ఇదే విధంగా సుమోటోగా తీసుకుని ఆ అమ్మాయిని పిలిపించడం, కేసు పెట్టియడం ఇవంతా జరిగింది. సో మరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు చర్యలు తీసుకోలేదు కాబట్టి పోలీస్ శాఖ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అలాగే నేను చెప్తున్నా, ఒళ్ళు తిమ్మ తిమ్మగా ఉంటే ఇట్లనే ఉంటది, జర జాగ్రత్తగా ఉండాలి రాబాయ్. ఎందుకంటే మీకు అంటే డైరెక్షన్ చేయమని చెప్పి మీకు చెప్తే పిచ్చి పిచ్చి శాఖలు చేసుడు, అంటే ఏదైనా ఒక అవకాశం ఇవ్వాలంటే వీళ్ళను తృప్తిపరచాలనే ఆలోచనకు వచ్చారు చాలా మంది. సో ఇదంతా జరుగుతుంది. సో ఫిలిం ఇండస్ట్రీ కూడా దీని గురించి స్పందించాలి, దీని మీద చాలా పెద్ద ఎత్తున అవేర్నెస్ అవగాహన కార్యక్రమాలు చేయాలి, చర్యలు తీసుకోవాలి. త్రివిక్రమ్ అంటాడు ఇక సినిమాలు చేయకుండానే చేయాలి. వీడు ఒక పెద్ద త్రివిక్రమ్ అంటాడు ఒక పెద్ద డైరెక్టర్, మరి వీడు సినిమాలు చేయొద్దు, ఇక చేయకుండానే చేయాలి. ఏ ఈ వీని డైరెక్షన్ లో ఏ నటులు కూడా నటించద్దు. అలాగే అంటే ఈ సందర్భం ఈ విషయం నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే చాలా చూస్తున్నాం, రాజ్ తరుణ్ కేసు చూసినాం, johnnymaster చూసినాం, ఇప్పుడు త్రివిక్రమ్, అలాగే జత్వాని ముంబై నటి. సో ఎక్కడ చూసినా ఈ యొక్క సెలబ్రిటీస్ అంటే ఈ యొక్క ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి చాలా ఇబ్బందులలో పడతా ఉన్నారు. కాబట్టి చట్టాలు కూడా కఠినంగా చేయాలి. ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళకి సంబంధించి కూడా చట్టాలు చేయాలి. డాక్టర్లకు సంబంధించిన వాళ్ళకి చేయలేదా? డాక్టర్లకు ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. అట్లనే ఫిలిం ఇండస్ట్రీలో మహిళలకు కూడా ఇబ్బంది అయితే ప్రత్యేక చట్టాలు చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనబడతా ఉన్నది మిత్రులారా. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తానంటే, నేను ముఖ్యంగా అంటే బిగ్ బాస్ షో గురించి మాట్లాడడానికి వచ్చిన మాట్లాడడానికి వచ్చి ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే, సెలబ్రిటీస్ అంటే రేపు పొద్దున నేను ఒక మొన్న నిన్న ఈరోజు ఇంటర్వ్యూ చూసిన, ఈ యొక్క శివాజీ అంటే బిగ్ బాస్ షోలో పోయిండు శివాజీ. ఆయన శివాజీ పల్లవి ప్రశాంత్ అంటే ఆ పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అని చెప్పేసి ఆయనకి ఎన్ని వచ్చినాయి పైసలు, నలభై లక్షలు వస్తే దాంట్లోకి వెళ్ళి నలభై శాతం ట్యాక్స్లే పోతే వచ్చిన ఇరవై ఇరవై ఐదు లక్షలు కూడా రాలేదని చెప్పేసి మాట్లాడేది వాస్తవం. అది ఆయన మాట్లాడేది శివాజీ మాట్లాడేది వాస్తవం. ఈ చిల్లర డబ్బుల గురించి ఇంత ఇబ్బంది పెడతా ఉన్నానంటే బిగ్ బాస్ షో నిజంగా ఈ బిగ్ బాస్ షో నిర్వాహకులు ఈ యొక్క ఛానల్ను ఖచ్చితంగా నిషేధించాలి. వీళ్ళు మారరు. ఎన్నిసార్లు నేను దాదాపు నేను కొన్ని పదుల సంఖ్యలో నేను దాదాపు ఒక ఐదారేళ్ల నుంచి నేను దీని మీద మాట్లాడుతూనే ఉన్నా, కానీ ఇప్పటికీ మార్పు రాలే. నాగార్జునలో మార్పు రాలే, బిగ్ బాస్ షోలో మార్పులు రాలే. వాళ్ళది ఏముండదండి, పోయేటోళ్ళు మన సోదరులు సోదరిమణులు వాళ్ళు పోయేటోళ్ళు ఏంటంటే ఏదో అవకాశాలు సెలబ్రిటీ కావాలి, లేకపోతే ఏదో అవకాశాలు రావాలి అనే ఉద్దేశంతో వాళ్ళు పోతారు తప్పితే వాస్తవానికి ఏంటంటే చాలా గుండె తరక్కపోతుంది. మొన్న బొచ్చ మీద ఉన్న ఎంటికలు బీకిర్రు, ఎంటికలు బీకిర్రు. నేను చెప్పిన నాగార్జున ఇద్దరు కొడుకులై కూడా మొత్తం బొచ్చంతా వీకాలే, నాగార్జున కూడా బొచ్చంతా వీకి ఆ ఉప్పు కారం పెట్టి అద్దాలే, ఐస్ పెట్టి అద్దాలే లాస్ట్ ఉప్పు కారం పెట్టినాక అప్పుడే ఇది నాగార్జునకు బుద్ధత్త ఇటువంటి ఆటలు ఇవి దేనికి ఉపయోగపడతాయండి ఈ ఆటలు బిగ్ బాస్ షోలో. అలాగే నేను ఈరోజు మళ్ళీ ఒకసారి చూసిన కొన్ని నాకు నాకు క్లిప్పింగ్స్ పంపిస్తూ ఉంటారు. నేను ఎందుకంటే బిగ్ బాస్ షో రెగ్యులర్గా నేను చూడను కాబట్టి కొంతమందిని క్లిప్పింగ్స్ పంపేమన్నా. క్యారెట్ను కింద పెట్టి కింద పండుకుంటా నెట్టుకుంటా నెట్టుకుంటా పోవాలి, ఇదేం ఆట? దీంతో ఏం లాభం ఒక్కసారి చెప్పండి. ఏం వినోదం అండి నీ బొందల వినోదం నాగార్జున. నన్ను ఒక్కసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని ఉన్నది, ఒక్క రెండు రోజులు పంపు నాగార్జున. నేను నాగార్జున ఛాలెంజ్ విసురుతా ఉన్నా, నీ బిగ్ బాస్ షో ఏంది, నీ కథ ఏంది మొత్తం చూస్తా, నీ కథ ఏందో మొత్తం క్లీన్ చేసుకొస్తా, నువ్వు అందరినీ ప్రిపేర్ చేయి, వాళ్ళ మనసులను మార్చుతున్నా మార్చనా నేను చూడు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఆ బిగ్ బాస్ షోలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ రెండే రోజులు చాలు నాకు, నలభై ఎనిమిది గంటల టైం, నేను ఎట్లయినా ఏడు గంటలు పండుకుంటా, మిగతా తెలివితో ఉన్న టైం మొత్తం కూడా వాళ్ళతో స్పెండ్ చేసి అసలు బిగ్ బాస్ షో వల్ల లాభాలేంటి, ప్రజలకు లాభం ఏంటిది, వాళ్ళ నటించడం వాళ్ళకు లాభం ఏంటిది, నువ్వు ఇచ్చేది ఎంత, నువ్వు సంపాదించేది ఎన్ని వేల కోట్లు, ఈ షో నిర్వాహకులు ఎంత సంపాదిస్తారు, ఈ యొక్క ఛానల్ ఎంత సంపాదిస్తుంది, ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి, ఈ మెసేజ్లు పెట్టడం వల్ల వచ్చే ఆదాయం ఎంత, ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి తెలియజేస్తాను నేను. వాళ్ళకే కాదు, నీ బిగ్ బాస్ షో చూస్తున్నా కొన్ని కోట్ల మందికి కూడా నేను తెలియజేస్తాను. ఒక్క రెండు రోజులు నన్ను వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనేది ఉన్నది కదా, రెండు రోజుల కోసం పంపు, నాకు ఒక్క రూపాయి డబ్బద్దు, నువ్వు నాకు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, నాకు పండుకునేందుకు బెడ్ ఇస్తే చాలు, ఇంత తినేందుకు చపాతో గిపాతో ఏమన్నా అక్కడ అరేంజ్ చేయండి. నేను చెప్తున్నా మిత్రులారా, ఒక్క రెండు రోజులు నాకు అవకాశం ఇస్తే వాళ్ళ అసలు వాళ్ళు ఏం చేస్తాండ్రు, ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది, అసలు లాభాలు ఎవరికి వస్తా ఉన్నాయి, ఈ మెసేజ్ పెట్టడం వల్ల ఎవడు లాభపడతాండో, ఇవన్నీ కూడా బట్టబయలు చేస్తాను నేను. ఒక్క రెండు రోజులు వైల్డ్ కార్డ్ ఎంట్రీ నాకు ఎంట్రీ ఇవ్వండి నాకు లోపలికి. నేను ఇంతవరకు నేను ఎందుకంటే ఇక ఇక మారరు వీళ్ళు. ఒక్క రెండు రోజులు మనకి ఏమైనా అవకాశం వస్తే మిత్రులారా, నేను ప్రజలను కూడా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా రిక్వెస్ట్ చేయండి, wild card entry compulsory Puppala Rajinikanth అంటే ఒక రెండు రోజులు ఇవ్వమని. మీ షో ఏంది, నాగార్జున షో ఏంది, ఈ ఏ ఏ ఛానల్ ఈ యాజమాన్యం చెప్తాంది, ఇందులో ఏమేం డ్రామాలు ఉన్నాయి అన్ని బయట పెడతా, మొత్తం డ్రామాలన్నీ బయట పెడతా, ప్రజలందరూ చూస్తారు. నేను మాట్లాడతా, ఈ ఆటలు ఏంది, ఈ కథ ఏంది, ఇది దేనికి మంచిది, దేనికి లాభం, పిల్లలు తెలుస్తలేదు. అందులో ఉన్నారు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది అండి అలా?
అసలు ఆ గేమ్ ఆడమంటే ఆడతారు. ఎందుకంటే వీడు ఏం చెప్తే, నాగార్జున గారు ఏం చెప్తే ఆ బిగ్ బాస్ ఆ మాట్లాడేటోడు ఏం చెప్తే అది చేస్తారు. నాగార్జున గారి డైరెక్షన్ ఎంత, దీంతో లాభం ఏమున్నది చెప్పండి. ఎర్రగైనా మొన్న బొచ్చు బీకితే మొత్తం ఎర్రగైంది మా వరంగల్ అబ్బాయికి. తర్వాత ఐసు పెట్టిరు. అసలు ఎందుకు బీకాలే, దేనికోసం అండి, దేనికోసం, దేనికి మంచిది? మీరు అడ్డమైన అగ్రిమెంట్లు పెట్టుకుంటా, లీగల్ కాంప్లికేషన్స్ లేకుండా అడ్డమైన అగ్రిమెంట్లు పెట్టుకుంటా ఏం తమాషా చేస్తున్నారా? ఒక్కసారి పంపు నాగార్జున, నేను రిక్వెస్ట్ చేస్తానా, నీకు దమ్ము ధైర్యం ఉంటే మొగోను అయితే నన్ను ఒక రెండు రోజులు పంపు. నీ బిగ్ బాస్ షో ఏంది, నీ కథ ఏంది, అందులో జరిగే అరాచకాలు ఏంటి, నీ కథ ఏంది అనేది మొత్తం బట్ట బయలు చేస్తా. రెండే రోజులు నేను ఎక్కువ అంటే నాకు రెండు రోజులు కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ న్యూస్ చదవాలి రెండు రోజులు, దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తాను నేను ఖచ్చితంగా. ప్రతి ఒక్కరితో నాకు జ్వరం వస్తే కూడా నేను ఏదో ఒక రకంగా ప్రజలతో కనెక్టింగ్లు ఉన్నా కాబట్టి ఖచ్చితంగా నాకు ఒక రెండు రోజులు అయినా పర్లేదు. ఎందుకంటే ఈ పిచ్చి షో దాదాపు కొన్ని కోట్ల మంది చూస్తా ఉన్నారండి. ఎంత పిచ్చి షో అంటే ముసలోళ్ళు ముతుకోళ్ళు అందరు కూడా ఈ పిచ్చి షో చూస్తారు. వేషధారణ కూడా బాగుంటలేదు వాళ్ళకి, అవన్నీ కూడా చెప్పాలి నేను. తప్పే ఉన్నదండి, మంచి పని చేయడానికి తప్పే ఉన్నది. ఆ అడ్డమైన షోలో ఏదో నటించడం కోసం కాదు, వాళ్లకు తెలియజేయాలి ఫస్ట్, ఆ షోలో నటించడం వాళ్ళకు తెలియజేయాలి. అలాగే మనం మాట్లాడేది బయట వినబడుతుంది కదా, బిగ్ బాస్ కూడా చెప్తారు, బిగ్ బాస్ అని అంటే చెప్తా ఉన్నా, ప్రతి మూమెంట్ నాది, ప్రతి మూమెంట్ నాది చూపించండి, మీరు ప్రజలకు చూపించండి. నేను చెప్తా నీ షో ఎంత లఫుట్ షో, ఎంత లంగ షో, నువ్వు ఎన్ని వేల కోట్లు సంపాదిస్తావు, నీ ఛానల్ ఎన్ని వేల కోట్లు సంపాదిస్తుంది, నిర్వాహకులు ఎన్ని వేల కోట్లు సంపాదిస్తారు, మేము మెసేజ్లు పెట్టడం వల్ల ఆదాయం ఎట్లా వస్తుంది మొత్తం కూడా ప్రూవ్ చేస్తాం. బట్టబాలు చేస్తాను, నన్ను ఒక రెండు రోజులు పంపించండి. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఏదో ఉన్నది కదా, రెండు రోజులే పంపించండి. నాకు ఎటువంటి డబ్బులు వద్దు, నాకు ఎటువంటి డబ్బులు వద్దు, ఎటువంటి ఆలోచన లేదు. నా టిఫిన్ పైసలు నేనే పెట్టుకుంటా, నువ్వెవరిరా నాకు పెట్టినందుకు? నా టిఫిన్ పైసలు నేనే పెట్టుకుంటా, నా బువ్వ పైసలు నేనే ఇస్తా, నేనే తింటా. రెండు రోజులు నాకు అవకాశం ఇవ్వండి. మొత్తం స్ట్రీమ్ లైన్ చేయకపోతే పుప్పాల రజనీకాంత్ కానీ కాదు, ఈ ఛానలే మూసేసుకుంటా. ప్రజలందరికీ తెలియజేస్తా ఈ బిగ్ బాస్ షో వల్ల నష్టం ఏంటిది, ఏముండదండి లాభం, ఐదు పైసల వంతు లాభం లేదు బిగ్ బాస్ షో వల్ల. ఎవరో సెలబ్రిటీస్ అవుతారట, ఇదో ఏదో ఏంటిదండి ఇది? ఈ నాగార్జున అంటే నిజంగానే వీళ్ళని సెలబ్రిటీస్ కావాలనుకుంటే వీళ్ళని తీసుకుపోయి సినిమాలది సినిమాది అడ్డమైన johnnymaster లెక్క లేకుండా చూసి సినిమాలు తీయించండి. ఏదైనా చిన్న చిన్న క్యారెక్టర్లు ఇచ్చుకుంటే డబ్బులు ఇవ్వండి, ఇబ్బంది కాకుండా. అంతేగాని బిగ్ బాస్ షో అని ఒక వేషం పెట్టి తెలుగు ప్రజలను పిచ్చోళం చేస్తాను నీ నాగార్జున. బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా నానంటోడు ఒక్క రెండు రోజుల అవకాశం ఇయ్యరి, నీ సంగతి ఏందో, నాగార్జున సంగతి ఏంది, ఈ బిగ్ బాస్ షో సంగతి ఏందో మొత్తం బట్ట బయలు చేస్తా. తెలంగాణ ప్రభుత్వం కూడా ఆలోచించాలి, ఇటువంటి అడ్డమైన షోలను ఫస్ట్ నిషేధించాలి. ఇవ్వాలండి షో ఏం సంస్కృతి, ఏం సాంప్రదాయం, ఏం ఆటలు అవి? గేమ్స్ ఏమైనా ఒక్కటన్నా మంచి ఆట ఉన్నదా? ఒక్క గేమ్ అన్నా చక్కగా ఉన్నదా అని అలా? దయచేసి మిత్రులారా ఖచ్చితంగా ఈ బిగ్ బాస్ షోను నిషేధించాలనేది నా మొట్టమొదటి డిమాండ్. ఇప్పుడు కాదు, నేను ఐదారేళ్ల కాంచెలు కొట్లాడుతానా, ప్రతి ఒక్కరు నా ఒక్కరితో కాదు, ప్రతి ఒక్కరు ప్రజలందరూ కొట్లాడాలి, ప్రజలందరూ కొట్లాడాలి. ఇది కరెక్ట్, ఇది సంస్కృతి కాదు, మన సంస్కృతి కాదు. దీంతో ఏదో సెలబ్రిటీస్ అవుతారు, ఏది ఉండదు, పాడుండదు, లోట సెలబ్రిటీస్ ఉండదు, పాడుండదు. దమ్ముంటే క్యాలిబర్ ఉంటే ప్రతి ఒక్కరు సెలబ్రిటీ అవుతాడండి. మనకు దమ్ము ఉండాలి, సత్తా ఉండాలి. బిగ్ బాస్ వాడేవాడండి మనల్ని సెలబ్రిటీ చేసినందుకు. వాడేవాడు మనం తలుచుకుంటే వాని కుక్కలు జిమ్మిన ఇస్తారాకవుతాడు వాడు. మన సినిమాలు కూడా నడవాయి మనం తలుచుకుంటే, ప్రజలను తలుచుకుంటే.
గవర్నమెంట్లే పీకినాయి ప్రజలు తలుచుకుంటే. వాడంతనే వాడు సెలబ్రిటీ ఎంత బొచ్చు. వాని కొడుకు మంచిగా ఉండాలి, వాని ఇంకో కొడుకు మంచిగా ఉండాలి, ఇద్దరు కొడుకులు, ఈడో కొడుకు ఆడో కొడుకు కదా, రెండు దిక్కులే కదా. వాని రెండు దిక్కులు ఉన్న కొడుకులు మంచిగా ఉండాలి, వాని పిల్లం పిల్లలు అందరూ మంచిగా ఉండాలి. కానీ మన పిల్లల్ని మాత్రం ఇంత ఇబ్బంది పెట్టుడా, ఎంత దారుణమండి. వాళ్ళకేం తెలుసా అండి, ఈ బిగ్ బాస్ షోతో మేము ఏదో పెద్ద సెలబ్రిటీలు ఏమైపోతాం అనే ఆలోచనతో వాళ్ళు పోయినరు. ఈ వ్యవస్థ అంతా పోవాలని. ఇంకోటి, ఈ రామ్ గోపాల్ వర్మ అనడం మీద కూడా దృష్టి పెట్టాలి. రెండు ప్రభుత్వాలు, రెండు తెలుగు ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. లేకపోతే చాలా ప్రమాదం. సంస్కృతి దెబ్బతింటది, సాంప్రదాయాలు దెబ్బతింటది. ఏంటిదండి వాడు మందు తాగకుండా వీడియోలు పెడతాడు, ఎక్కడిదండి ఇది? ఇదేం సంస్కృతి అండి? పబ్లిక్ గా సిగరెట్ తాగద్దు, పబ్లిక్ గా మందు తాగద్దు, పబ్లిక్ గా పిచ్చి పిచ్చి చేశారు, కాళ్ళు చేతులు నాకద్దు, ఇవన్నీ ఉన్నాయి కదండి. ఎక్కడ పోయినాయి ఈ నియమ నిబంధనలు? ఎక్కడ పోయినాయి? సుమోటోగా తీసుకొని కేసులు పెట్టి లోపల నూకాలి ఈ ఫాల్తు నా కొడుకులు అందరినీ. దయచేసి మిత్రులారా, నా యొక్క డిమాండ్, ఎందుకంటే కొన్ని కోట్ల మందిని పిచ్చోళ్ళని చేస్తున్న నాగార్జున సంగతి చెప్పాలి, ఈ బిగ్ బాస్ షో సంగతి చెప్పాలి. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్తున్నా కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మొగోను అయితే నన్ను ఒక రెండు రోజులు పంపు, నీ బిగ్ బాస్ షో సంగతి ఏందన్నా చెప్తా తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలందరికీ, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు ఎక్కడున్నా వాళ్ళందరికీ ఒక సందేశం ఇస్తా. చలో, నువ్వు ఒకవేళ నేను కనుక సందేశం ఇవ్వకపోతే మళ్ళీ ఇంకోసారి నీ బిగ్ బాస్ షో గురించి ఒక్క మాట కూడా మాట్లాడా, ఒక్క మాట కూడా మాట్లాడా నీ బిగ్ బాస్ షో గురించి. మిత్రులారా, ఖచ్చితంగా ఇది చాలా అడ్డమైన సంస్కృతి, దీన్ని కంపల్సరీ నిషేధించాలి. నేను చెప్తున్నా కదా, వీళ్ళు దమ్ము ధైర్యం ఉంటే నన్ను రెండు రోజులు పంపమని చెప్పండి, నేను చెప్తా వీని షో సంగతి ఏంది, వీని కథ ఏంది, వీని కార్ఖాన ఏంది అన్నది చెప్తా మిత్రులారా. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన ప్రతి దాన్ని ఏకీభవించండి, మీరు కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.